నిన్ను చూస్తుంటే నా మనసులో చాలా సంతోషంగా ఉంది శారద. కానీ నా మనసులో ఉన్న బాధని నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకండి ఆ బాధ ఏంటంటే కూడా మీరు చెప్పట్లేదు, ఏం జరిగిందో కూడా చెప్పట్లేదు. కానీ తెలిసే సమయం అంటూ వస్తుంది కదా శారద, అప్పుడు అవి నేను చెప్పకూడదని అనుకున్నా కూడా వాటంతటవే తెలుస్తాయని నేను అనుకుంటున్నాను. శారద, నేనంటే నీకు ఇష్టమేనా చెప్పు శారద. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. ఎందుకంటే నువ్వు నా కొడుకు, నా కూతురు, మీరే నా ప్రపంచం. మీరు లేకుండా నేను ఉండలేను. కానీ సమస్యలు అలా వచ్చాయి. దూరంగా ఉన్నా కూడా మీరు క్షేమంగా ఉన్నారని నేను ఇలా ఉన్నాను శారద. కానీ నీ మనసులో మాత్రం నేనున్నానని, నీ పక్కన లేకున్నా నీ మనసులో ఉంటే చాలని అనుకున్నా. ఇప్పుడు నా కోసం నువ్వు ఇక్కడి వరకు వచ్చావు చూడు, అప్పుడు నాకు అర్థమైంది శారద, అర్థమైంది నీ మనసులో నేనున్నానని. మరి ఎందుకండి అంత ప్రేమించిన మమ్మల్ని మీరెందుకు దూరం చేసుకున్నారు? పరిస్థితులని చెప్తున్నాను కదా శారద. సరే, ఎవరైనా వస్తారు, వస్తే మళ్ళీ నువ్వు వాళ్ళ చేత తిట్లు తినడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు రాకముందే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో శారద. సరే అండి వెళ్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి శారద వెళ్తూ ఉండగా ఇక అదే సమయానికి వెనుతిరిగి కృష్ణప్రసాద్ని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి అలానే చూస్తూ ఉంటుంది. శారద, నువ్వు నా కోసం ఇంత చేశావు. ఈరోజు మన పెళ్లి రోజు, నేనేం చేయలేకపోతున్నానే అన్న బాధ నాలో బాగా ఉంది. అందుకే శారద అనే విధంగా అంటూ వెంటనే నుదుటన తన రక్తంతో బొట్టును పెడతాడు. అప్పుడు వెంటనే శారద మాత్రం కృష్ణప్రసాద్ కాళ్ళకు ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటుంది. సరే అండి, నేను వెళ్తున్నాను అని అంటూ శారద అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే భూమి దగ్గరకు వచ్చి శారద గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇదంతా నీ వల్లే అమ్మా అని విధంగా అంటూ గట్టిగా హగ్ చేసుకుని బాధపడుతుంది. పదండి ఇక మనం వెళ్దాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా మరోవైపు మాత్రం చెర్రీ అలా ఆయిల్ రాస్తూ ఉంటాడు. నానమ్మ ఇప్పుడు ఎలా ఉంది? కాస్త నువ్వు ఆయిల్ రాసావు కదరా, కుదుట పడింది. సరేలే నానమ్మ, ఇప్పుడు ఎలాగో చెల్లి పెళ్ళి అవుతుంది కదా, మరి అన్నయ్య కూడా వస్తే బాగుంటుంది కదా. రేయ్, నాకు కూడా ఆ పెద్దోడిని పిలవాలని ఉందిరా, కానీ మీ అత్తయ్య పిలుస్తుందా? పిలవదు కదా. మరిప్పుడు ఎలా నానమ్మ? అన్నయ్య ఖచ్చితంగా రావాలి. కానీ ఈ ఇంట్లో చెప్పేవాళ్ళు చెప్తే ఖచ్చితంగా వస్తారు కదా. ఎవరు చెప్తారా? ఇంకెవరు, మా చెల్లితోనే చెప్పిస్తాను. ఆ ఇందు ఎలా చెప్తుందిరా?
అయినా ఇందు పెళ్ళికి వాణ్ణి మాత్రం పిలవదు, పిలిచేలా నేను చేస్తాను, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని అంటూ వెంటనే అక్కడి నుండి ఇందు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు చెర్రీ. ముందు నేను అన్నయ్యతో మాట్లాడాలి అని అంటూ చెర్రీ వెంటనే ఫోన్ చేసి, హలో అన్నయ్య, ఇందు పెళ్ళికి ఖచ్చితంగా రావాలి. రేయ్, నేను రావటం ఏంట్రా, నన్ను చూస్తేనే మండిపడుతుంది, నేను తన పెళ్ళికి ఎలా వస్తానని అనుకుంటున్నావు? ఇందు కోరికన్నయ్య, నువ్వు వస్తే బాగుంటుందని ఇందు అనుకుంటుంది. తనెలా అనుకుంటుందిరా? అన్నయ్య, నువ్వు ఇందు చెప్తే పెళ్ళికి వస్తావా చెప్పన్నయ్య. తనెలా చెప్తుందని నేనంటున్నాను. అన్నయ్య, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని 1000 కళ్ళతో నానమ్మ ఎదురు చూస్తుంది, నా పెద్ద మనవడు ఎప్పుడు వస్తాడా అని. సరేలే, నేను ఇందుతోనే చెప్పిస్తాను, సరేనా అన్నయ్య అని అంటూ వెంటనే చెర్రీ పరిగెత్తుకుంటూ ఇందు దగ్గరికి వెళ్తాడు. ఇక మ్యూట్లో పెట్టి, ఇదిగో నీ పెళ్ళి, నా ఫ్రెండ్ని పిలవ్వా? ఎవరన్నయ్యా నాకు తెలియని ఫ్రెండ్? రాకేష్. ఏంటి వాళ్ళ చెల్లి పెళ్ళప్పుడు పిలిస్తేనే వెళ్ళాలా? ఇలా మేనేజ్ చేస్తున్నాడేంటి? నువ్వు చెప్తే వస్తానని అంటున్నాడు. సరే ఇలా ఇవ్వన్నయ్యా అని అనగానే వెంటనే చెర్రీ మ్యూట్ నుంచి తీసేసి ఇందుకి ఫోన్ ఇస్తాడు. హలో అన్నయ్య. ఏంటన్నయ్య పెళ్ళికి రానని అన్నావంట? నువ్వు లేకుండా నేను పెళ్ళెలా చేసుకుంటాను? అసలే ఇంటి పెద్ద కొడుకువి, నువ్వు లేకుండా నేను ఎలా చేసుకుంటానని అనుకుంటున్నావన్నయ్య? ఖచ్చితంగా నువ్వు రావాలి, నువ్వు రాకపోతే నేను పెళ్ళే చేసుకోను, ముందే చెప్తున్నాను అని అనగానే, ఆ చాలు చాలు ఇక ఇలా ఇవ్వు అని అంటూ చెర్రీ వెంటనే ఫోన్ తీసుకొని, ఓకేనా అన్నయ్య, చెల్లి చెప్పింది కదా నువ్వు ఖచ్చితంగా పెళ్ళికి రావాలి అని చెర్రీ అంటూ ఉంటాడు. సరే అమ్మా ఖచ్చితంగా వస్తాను అని అనగానే, హలో చెర్రీ. ఆ చెప్పన్నయ్య. నువ్వు ముందు ఆఫీస్కి రారా. సరే అన్నయ్య, నువ్వు చెప్పాలా, నేను వచ్చేస్తున్నాను అని అంటూ పరిగెత్తుకుంటూ చెర్రీ వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం వదిన లే, వదిన వదిన లే, గంట అవుతుంది అని అనగానే వెంటనే స్పృహలోకి వస్తుంది. ఏంటి వదిన, ఏమైంది వదిన, సడన్గా కళ్ళు తిరిగి క్రింద పడిపోయావు, అసలు ఏం జరిగింది? లేదు, నాకెవరో కావాలని మత్తు మంది ఇచ్చారు. ఏంటి వదిన, నీకెవరు ఇస్తారు? నర్స్, ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉందా ఈ హాస్పిటల్లో? ఉంది మేడం. రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళే ఇస్తారు. అప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, ఏమైంది వదిన, ఎక్కడికి వెళ్తున్నావు? అప్పుడు వెంటనే ఇదిగో ఈ ఫ్లోర్లో ఉన్న కారిడార్ పక్కన సీసీటీవీ ఫుటేజ్ కావాలి, చూపిస్తారా? ఓకే మేడం చూపిస్తాను అని అంటూ వెంటనే సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటే, కాస్త బ్యాక్ వెళ్ళండి, ఓకే కాస్త ముందుకు రావండి అని అనగానే వెంటనే సీసీటీవీ ఫుటేజ్ని చూసిన అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక మీరా మాత్రం, ఏంటి వదిన, తను ఆ రోజు ఇంటికి వచ్చి మీపై గొడవ చేసింది కదా? అవును, తను ఇక్కడికి వచ్చి నాకు ఎందుకు మత్తు మందు ఇచ్చిందో తెలుసుకుంటాను, దీని వెనుక ఏముందో కూడా తెలుసుకుంటా అని అపూర్వ కోపంగా అంటూ ఉంటుంది.
ఇక ఆఫీస్కి మాత్రం చెర్రీ ఎంతో సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అన్నయ్య వచ్చేసాను అన్నయ్య, రమ్మన్నావు కదా వచ్చేసాను. ఎలా నీకోసం స్వీట్స్ తీసుకుని వచ్చాను. అవునా అన్నయ్య, ఏంటన్నయ్య ఏంటి శుభవార్త చెప్పన్నయ్య చెప్పు, ఎంతో ఎగ్జైటింగ్గా ఉన్నాను. చూసావా ఇందు పెళ్ళికి పిలవదని అన్నావు కదా, ఎలా పిలిచిందో. ఇక నువ్వు మాత్రం పెళ్ళికి ఎప్పుడెప్పుడు వస్తావా అని నానమ్మ ఎదురు చూస్తుంది. ఇక నువ్వు వస్తానని అనగానే ఏడ్చేసిందనుకో, ఇందు అయితే చాలా సంతోషపడుతుంది. అవునా సరే, కానీ ముందు ఈ స్వీట్స్ తీసుకోరా. సరే అన్నయ్య తీసుకుంటాను. న్యూస్ల మీద న్యూస్లు, గుడ్ న్యూస్లు అని ఈ విధంగా అంటూ ఉండగా వెంటనే కళ్ళు మూయరా. ఏంటన్నయ్య కళ్ళు మూసాక స్వీట్ పెడతావా, నువ్వు కళ్ళు ముయ్యరా అని అనగానే వెంటనే ఇక కళ్ళు మూసి ఆ అని అనగానే స్వీట్కి బదులు మిర్చి పెట్టగానే నములుతాడు చెర్రి. అమ్మా కారం కారం, ఏంటన్నయ్య ఇలా చేసావేంటి? ఏంట్రా మరి నువ్వు చేసిందేంటి? ఏం చేశానన్నయ్య? ఇందు నన్ను పెళ్ళికి పిలవడం ఏంటి? వాళ్ళ నానే వేరొక పెళ్లి చూపులు అరేంజ్ చేసినందుకు వాళ్ళ నాన్నతోనే మాట్లాడట్లేదు, అలాంటిది నన్నెలా పిలుస్తుంది? నేనెలా నమ్ముతాను? నువ్వు ఖచ్చితంగా ఏదో మాయ చేసుంటావు. అన్నయ్య అది కాదన్నయ్య, నువ్వు ఏదో చేసావని నాకు అప్పుడే అర్థమైందిరా, కానీ నేనేమనలేకపోయాను. లేదన్నయ్య నువ్వు ఆ పెళ్ళికి రావాలి. నేను ఆ పెళ్ళికి రాను, ఎందుకంటే నువ్వు ఇక్కడ నా గుండెల్లో ఉన్నావురా, మీ నాన్న మాత్రం లేరు. మీ నాన్న ఎప్పటికీ నా కుటుంబంలో కలవడు, ఎందుకంటే రెండు కుటుంబాలు ఒకటి ఎప్పటికీ కావు, గుర్తుపెట్టుకో. నువ్వు నా మనసులో ఉన్నావు కదా అంతే చాలు అని ఈ విధంగా అనగానే ఇక చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటాడు. ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెర్రీ కోపంగా చూస్తూ ఉంటే మరోవైపు శారద మాత్రం కృష్ణప్రసాద్ మాట్లాడిన మాటలే గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆంటీ అని పిలవగానే వెంటనే శారద అలానే భూమి వైపు చూస్తూ ఉంటుంది.